అందుకే పిండ ప్రదానం చాలా ముఖ్యమైన విధి. పదమూడు రోజుల పాటు చేసే ఈ కార్యక్రమం ఒక కుటుంబాన్ని ఒక దగ్గరుంచుతుంది, వారి మధ్య ఆత్మీయతను పెంచుతుంది, తమని విడిచి వెళ్లిపోయిన వారిని తలుచుకునేలా చేస్తుంది. మహాభారతం ప్రకారం సాగరుడు అనే బలవంతుడైన రాజుండేవాడు. అతడికి అరవై వేల మంది కొడుకులుండేవాళ్లు. అనేక యుద్ధాలు చేసి తనని తాను నిరూపించుకున్న తర్వాత ఆ రాజు అశ్వమేధ యుద్ధం చేయాలని నిర్ణయించుకుంటాడు. అశ్వమేధ యాగంలో గుర్రాలను బలిచ్చేవాళ్లు. ఈ యాగాన్ని పూర్తి చేసి రాజులు తమ శక్తియుక్తులను మరింత పెంచుకునేవాళ్లు. వంద అశ్వమేధ యాగాలు చేసిన వాళ్ళు ఇంద్రుడి స్థానాన్ని పొందొచ్చు. తొంభై తొమ్మిది యాగాలు పూర్తి కాగానే వందవ గుర్రాన్ని ఇంద్రుడు దొంగిలిస్తాడు. మహర్షి కపిలముని ఆశ్రమంలో ఆ గుర్రాన్ని దాచేస్తాడు. రాజు కొడుకులకు ఆ విషయం తెలిసి ఆ గుర్రాన్ని చంపడానికి అక్కడికి వెళతారు. కాని కపిలమునికి కోపం వస్తుంది. వెంటనే వాళ్ళిద్దరినీ అక్కడే భస్మం చేస్తాడు. సమయం కంటే ముందే వారంతా చనిపోవడంతో బాధతోనూ పీడనతోనూ బాధపడుతూ ఉంటాడు. ఈ విషయం తెలిసి రాజు మనువడు ఋషిని క్షమించమని అడుగుతాడు. అప్పుడు ఆ ఋషి వారి భస్మాన్ని గంగలో కలిపితే వాళ్ళు మోక్షం పొందుతారని చెప్తాడు. ఆ భస్మం గంగలో కలపగానే అరవై వేల మందికి మోక్షం ప్రాప్తి దొరుకుతుంది.